Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడి దేవుని మహిమపరుస్తాం. ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగదీయ పోరాడినన్, ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగదీయ పోరాడినన్, ఘనమైన నీ విశ్వాస్యత నాకు చూపిన కన్నా తండ్రి నిన్ను కొనియాడెదన్. ఘనమైన నీ విశ్వాస్యత నాకు చూపిన కన్నా తండ్రి నిన్ను కొనియాడెదన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. వాక్యము చదువుకుందాము. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనం చదువుకుందాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. ప్రియమైనటువంటి దైవజనమా, చదువుకున్నటువంటి లేఖన భాగం దైవజనుడైన మోషే వ్రాసినటువంటి తొంభై ఒకటో కీర్తన. ఈ కీర్తన అంతా కూడా ఎంతో ఆదరణతో కూడినటువంటి కీర్తన. దేవుడు తన బిడ్డలను ఏ విధంగా కాపాడుతాడు అనడానికి గొప్ప నిదర్శనమైన కీర్తన తొంభై ఒకటో కీర్తన. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ భాగం దేవుడు చెప్తున్నటువంటి మాట, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అని, శ్రమలో నేను అతనికి తోడై ఉండదునని, అతని విడిపించి అతని గొప్ప చేసేదనని. దేవుని దగ్గర మనం మొరపెట్టినట్లయితే దేవుడు మనల్ని తప్పనిసరిగా మన మొర ఆలకిస్తాడు. మొర అనగా ఏదో వంతుకు మనం ప్రార్థన చేయడం కాదండి. తదేకంగా మన ఇరుకులు, మన ఇబ్బందులు, మన అవసరాలు, మన కష్టాలు మనకున్నటువంటి ఈతి బాధల్ని దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రాధేయపడుతూ ఎలుగెత్తి మొరపెట్టాలి. భక్తులు ఎంతోమంది దేవుని సన్నిధిలో గంటల తరబడి మొరపెట్టేవారు. బ్రదర్ భక్త్ సింగ్ గారు అయితే ఎన్ని గంటలు ఆయన మోకాళ్ళేసి దేవునితో మాట్లాడుతూ ప్రార్థిస్తూ ప్రార్థన ఫలాలను పొందేవాడు. మనం ఐదు నిమిషాలకే మనము ప్రార్థన అయిపోతుంది, ఓపిక లేదు. ప్రార్థన చేయాలనేటువంటి ఒక ఆలోచన కానీ బాధ్యత కానీ మన దగ్గర లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే చెప్పాడు కదా మత్తయి సువార్త ఏడు అధ్యాయం ఏడవ వచనంలో, అడుగుడి ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతివానికి దొరుకును అని ఈ విధంగా దేవుడే చెప్పాడు. మనం అడగాలి. ఈ వేకువజాములో మన కుటుంబం గురించి, మన బిడ్డల గురించి, మన అవసరాల గురించి, మన ప్రతి పరిస్థితి గురించి దేవునికి తప్ప మనం ఎవరికి చెప్పుకుంటాం చెప్పండి? ఆయనే కదా మనకు కేడెము, ఆయనే కదా మనకు రక్షణ, ఆయనే కదా మనకు ఆశ్రయము. ఆయన ద్వారానే తప్ప మనకు ఎక్కడి నుంచి సహాయము దొరుకుతుంది? నూట ఇరవై ఒకటో కీర్తనలో అదే మాట అంటాడు కదా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అంటే యెహోవా వలనే నాకు సహాయము కలుగును. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకుజాములో మనం ప్రార్థన ఈ విధంగా మొరపెట్టాలి. అతడు నాకు మొరపెట్టగా అంటాడు. కనుక మన మొర దేవుడు ఆలకించి మనకు సహాయం చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మన యొక్క అవసరాల నిమిత్తమై ఈ దినం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. నీవిచ్చిన లేఖన భాగం మాకెంతో కనువిప్పు. మేము మొరపెట్టాలి తండ్రి, మా అవసరాల దృష్ట్యా మేము మొరపెట్టాలి నాయన. నీ సన్నిధిలో వేకువజామునే లేచి తండ్రి నీకు మొరపెట్టేటువంటి ఆనవాయితీ లేదా ఆచరణ లేదా అలవాటు మాకు కలగాలి, మేము చేసుకోవాలి తండ్రి. మా బిడ్డల కొరకు, మా కుటుంబాల కొరకు, మా పనుల కొరకు, మా పరిస్థితులన్నిటి కొరకు ఈ ఉదయకాల సమయంలో ప్రార్థిస్తున్నాం. మీరే మాకు సహాయం చేసి మమ్మల్ని విడిపించి మమ్మల్ని గొప్ప చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.